సరిగ్గా సినిమా విడుదలకు ఒక్కరోజు ముందు నటుడు శివాజీ చేసిన వ్యాఖ్యలు సోషల్ మీడియాలో తీవ్ర దుమారం రేపుతున్నాయి. దండోరా సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్ వేదికగా మహిళల డ్రెస్సింగ్ స్టైల్ పై ఆయన తీవ్రంగా వ్యాఖ్యలు చేశారు. ముఖ్యంగా మాటల మధ్య ఉపయోగించిన కొన్ని పదాలపై మహిళా సంఘాలు, నెటిజన్లు తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. సినిమా గురించి మాట్లాడాల్సిన వేదికపై వ్యక్తిగత అభిప్రాయాలను ఈ స్థాయిలో వ్యక్తపరచడం సరికాదన్న విమర్శలు వినిపిస్తున్నాయి. ఈ వ్యాఖ్యలకు యాంకర్ అనసూయ స్పందిస్తూ పేర్లు ప్రస్తావించకుండానే ఘాటు కౌంటర్ ఇచ్చారు. కన్సర్న్ పేరుతో కంట్రోల్ చేయడం మగతనం కాదని, ప్రొటెక్షన్ పేరుతో జడ్జ్ చేయడం ప్రమాదకరమని ఆమె వ్యాఖ్యానించారు. మహిళ వస్త్రధారణ ఆమె వ్యక్తిగత ఎంపిక మాత్రమేనని, అసలు ఆందోళన చెందాల్సింది ఇలాంటి వ్యాఖ్యలు, చూపులు, అడగని సలహాలేనని అనసూయ స్పష్టం చేశారు. ఇతరులను నియంత్రించడం బలం కాదు, గౌరవం ఇవ్వటమే నిజమైన శక్తి అంటూ ఆమె చేసిన వ్యాఖ్యలు సోషల్ మీడియాలో విస్తృతంగా వైరల్ అవుతున్నాయి. ఇదే అంశంపై గాయని చిన్మయి కూడా స్పందిస్తూ మహిళల గురించి మాట్లాడే ముందు భాష అవసరమని శివాజీ వ్యాఖ్యలను తప్పుపట్టారు. పబ్లిక్ వేదికలపై మాట్లాడేటప్పుడు మాటల ఎంపిక ఎంతో ముఖ్యమని ఈ వివాదం మరోసారి గుర్తు చేస్తోందని పలువురు అభిప్రాయపడుతున్నారు. మొత్తంగా సినిమా ప్రమోషన్ సందర్భంగా మొదలైన ఈ అంశం ఇప్పుడు మహిళా స్వేచ్ఛ, మాటల బాధ్యతపై పెద్ద చర్చకు దారితీసింది.